అన్న.
హాయ్ వెంకటేష్.
ఆ, అన్న, మీ పేరన్నా?
సో, అందరికి నమస్కారం. నా పేరు ముసవీర్. సో నెల్లూరు జిల్లా మాది, నెల్లూరు సిటీలో ఉంటాం. సో మన షాప్ వచ్చి పొదలకూరు road, opposite cancer hospital. So మనకి ఎవరైనా చెప్తే చెప్పేస్తారు, పొదలకూరు రోడ్ క్యాన్సర్ హాస్పిటల్ ఎదురుగా baby needs and toy zone. మనకి ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ వీడియో చేయడానికి, సో అన్న స- అన్న సైడ్ నుంచి సపోర్ట్ కూడా ఉంది కాబట్టి, సో మనం కూడా మా వంతు అందరికి తెలియాలా. పర్టికులర్ గా ఇప్పుడున్న ప్రజెంట్ జనరేషన్ లో కిడ్స్ సో హైపర్ యాక్టివ్ ఉంటారు. సో ఆల్వేస్ వాళ్ళు మొబైల్ కి అంకితం అయిపోతారు. సో దానికి బ్రేక్ ఏదైనా చేయగలుగుతామంటే టాయ్స్. సో ఆ టాయ్స్ అంటే చాలా మంది ఏదో హెవీ ప్రైజెస్ లేదంటే లేదంటే మనకి ఓవరాల్ గా డిఫరెంట్ డిఫరెంట్ వేస్ గా ఉంటాయి అనుకుంటారు. కానీ మనం ఏంటంటే ఫస్ట్ నుంచి ఒకే కాన్సెప్ట్ లో అనుకున్నాం. So best price with best quality ఇవ్వాలని చెప్పి. Best price with best best quality అంటే, సో మన ఆన్లైన్ కన్నా తక్కువ ప్రైస్ లో ఎలక్ట్రిక్ బైక్ గానీ, జీప్ గానీ, కార్ గానీ, కావాలంటే ట్రాక్టర్ గానీ, లేదంటే మనకి కావాల్సిన వస్తువు, ప్రతి వస్తువు ఎలక్ట్రిక్ లో మనకు దొరుకుద్ది. So battery operated. So మనకి ఆల్మోస్ట్ మనం ఫస్ట్ లో అయితే మనం హోల్సేల్ చేయకూడదు అనుకున్నాం. కానీ మన డిమాండ్ బట్టి, ప్రోడక్ట్స్ డిమాండ్ బట్టి, సో హోల్సేల్ గా మారిపోయాం. సో మన దగ్గర ఇప్పుడు మీరు చూస్తున్న ఆల్మోస్ట్ మన దగ్గర one fifty plus one fifty plus stock ఉంది మన దగ్గర. సో ఇంకో గోడౌన్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. లాస్ట్ మన షాప్ కూడా చూపిస్తాను. సో ఇప్పుడు మనం ఇక్కడ సెకండ్ గోడౌన్ రావడం జరిగింది. సో సెకండ్ గోడౌన్ లో కూడా మన దగ్గర ఆల్మోస్ట్ అన్ని ఫుల్ అయిపోయి ఉన్నాయి. సో ఆల్మోస్ట్ మన దగ్గర ఇక్కడ కూడా ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ బాక్సెస్ దాకా ఉంటాయి. సో మనం అవే కాకుండా మనం క్రెడిల్స్ గానీ, లేదంటే బేబీకి సంబంధించిన డైపర్స్ గానీ, కాస్మెటిక్స్ గానీ, రిమోట్ కంట్రోల్ కార్స్ గానీ, టాయ్స్ గానీ, ట్రై సైకిల్స్, వాకర్స్, సో ఇవన్నీ కూడా మన దగ్గర అవైలబుల్ అవైలబుల్ లో ఉన్నాయి. సో ఒకసారి మా షాప్ కి రండి, బేబీ నీడ్స్ టాయ్స్ ఆన్ పొదలకూరు, నెల్లూరులో. సో మీకు ప్రతిదీ సో హోల్సేల్ రేట్ లో ఇవ్వబడుతుంది. బేబీకి సంబంధించిన ప్రతి ప్రోడక్ట్ మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. సోప్స్ దగ్గర నుంచి, సో మన zero to fifteen years kid కి స- కావాల్సిన ప్రతి వస్తువు మన దగ్గర అవైలబుల్ లో ఉంది. సో దయచేసి విజిట్ చేయండి. సో మనం ఇప్పుడు ఇక్కడ మన స్టోర్ కి వచ్చాం మనం. సో ఇదే నా షాప్. సో ఇది వచ్చి మీకు ఆల్మోస్ట్ అడ్రస్ వచ్చి ఇంకోసారి చెప్తాను. నెల్లూరులో పొదలకూరు రోడ్, క్యాన్సర్ హాస్పిటల్ ఎదురుగా ఆపోజిట్ గా ఉంటది. సో ఫోన్ నెంబర్ వచ్చి nine three nine eight two nine eight seven double eight. మన.